Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో కళ్ళు తెరిపించిన బుల్లి మనిషి అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. సారంగ రాజ్యానికి రాజైన రుద్రసేన మహారాజు ఆ వంశంలోకెల్లా అతి పిరికైనవాడు. కాని తన పూర్వీకుల ఘన చరిత్రల చాటున తన పిరికితనాన్ని దాచిపెట్టి ఒక సమర్థుడైన రాజుగా ప్రజల్లో పేరు తెచ్చుకున్నాడు. అతని అదృష్టం ఏంటంటే అతని తరం వచ్చేసరికి ఏ శత్రురాజ్యాల దండయాత్రలు, యుద్ధ భయాలు లేకపోవడంతో రుద్రసేనుడు చాలా శౌర్యవంతుడైన రాజుగా చలామణి అవుతున్నాడు. కాని అతనికి అనుకోని ఒక ఆపదగా తమ పొరుగు రాజ్యం రాజు చంద్రసేనుడి దగ్గర నుంచి వచ్చిన ఒక వర్తమానం రూపంలో వచ్చింది. దాన్ని సేనాపతి తీసుకుని వచ్చి మంత్రికి ఇచ్చి ఇలా అంటున్నాడు
అమాత్యులకి ప్రణామాలు. చంద్రసేనుడి దగ్గర నుండి ఈ వర్తమానం వచ్చింది
అని దాన్ని మహామంత్రికి ఇచ్చాడు. మంత్రి దాన్ని తీసుకుని రాజు దగ్గరికి వెళ్ళి చదివి వినిపించి ఇలా అంటున్నాడు
మహారాజా, ఇన్నేళ్లకు మీ శౌర్య ప్రతాపాలకు పనిపడింది. తన చుట్టుపక్కల అన్ని రాజ్యాలను తన రాజ్యంలో కలుపుకోవాలనే దుర్బుద్ధితో ఆ చంద్రసేనుడు ఈ వర్తమానాన్ని మనకు పంపాడు. కానీ అతనికి ఇది పోయే కాలమని తెలీదు కదా. మీరు ఆనతివ్వండి మహారాజా, యుద్ధానికి సంసిద్ధులమని తిరిగి వర్తమానం పంపుదాం. ఆ కొత్త శత్రువుని చెండాడుదాం
అని చెప్పేసరికి రుద్రసేనుడిలో భయం మొదలైంది. కాని తన పరాక్రమమైన నటనతో ఇలా అంటున్నాడు
తప్పకుండా మహామంత్రి, మన సైన్యం సంసిద్ధత మీ మాటల్లో తెలుస్తుంది. కానీ ఇది కేవలం సైన్యం యుద్ధంకి సంబంధించిన విషయమే కాదు, ప్రజల క్షేమానికి సంబంధించిన విషయం కూడా. కాబట్టి కాస్త వ్యవధి తీసుకుని వర్తమానం పంపిద్దాం. మొత్తానికి ప్రభువులనిపించారు మహారాజా. రాజంటే కేవలం వీరం ధీరమే కాదు, ప్రజల క్షేమాన్నే ఎక్కువ ఆలోచించాలని మరోసారి నిరూపించారు
అని పొగిడాడు. ఆ విధంగా ఆ రాత్రికి రుద్రసేనుడు బాగా ఆలోచిస్తూ ఇలా అంటున్నాడు.
ఇప్పుడు యుద్ధమంటే నా వల్ల కాదు. జనం ఎలా చస్తే నాకేంటి, నా ప్రాణాలు దక్కాలి. అయినా ఈ యుద్ధం వల్ల ఒరిగేదేంటి, ప్రాణనష్టమే కదా. అందుకే నేనే పోయి ఆ చంద్రసేనుడితో సంధి కుదుర్చుకుని నా ప్రాణాలని, నా రాజ్యంలో వాళ్ల ప్రాణాలని కాపాడతాను
అని అనుకుని అత్యంత కిరాతకుడైన ఆ చంద్రసేనుడి దగ్గరకు మంతనాల కోసం మారువేషంలో రహస్య మార్గం గుండా ఎవరికీ తెలియకుండా వెళ్ళాడు రుద్రసేనుడు. అలా అనుకున్న ప్రకారమే తను రాజ్యాన్ని వదిలిపోతానని చెప్తే ఆ చంద్రసేనుడు ఎంతో ఖజానాని రుద్రసేనుడికి కానుకగా ఇచ్చి పంపించడంతో ఆ సంపదని తీసుకుని ఒక గుర్రం మీద రుద్రసేనుడు ఒక అడవి మార్గంలో వెళుతూ అలసిపోయి ఇలా అనుకుంటున్నాడు.
చాలా దూరం ప్రయాణం చేశాను. ఇంక నాకు నా గుర్రానికి కాస్త విశ్రాంతి కావాలి
అని అనుకుని ఒక చెట్టు కింద నిద్రపోయాడు. మరోవైపు ఆ దుర్మార్గుడైన చంద్రసేనుడు రుద్రసేనుడి కోటను ఆక్రమించుకుని అక్కడ రాజపరివారాన్ని, ప్రజల్ని ఎంతో హింసిస్తున్నాడు. ఇక్కడ రుద్రసేనుడు నిద్రపోయి లేచి చూసేసరికి అతనిమీద ఏదో పాకుతున్నట్టనిపించి చూశాడు. అది ఏ పురుగు కాదు, ఒక బుల్లి మనిషి. అతన్ని చూసి ఆశ్చర్యంగా చేతిలోకి తీసుకుని ఇలా అడుగుతున్నాడు రుద్రసేనుడు.
ఏంటి, ఇంత చిన్న మనిషివా? చాలా విచిత్రంగా ఉందే.
విచిత్రమేముంది ఇందులో? ఈ సృష్టిలో మీరు ఎలాగో మేము అలాగే
అన్నాడు. ఇక ఆ తరువాత తన దగ్గర ఉన్న తినుబండారాలను ఆ బుల్లి మనిషితో పంచుకుని తిని వాళ్ళిద్దరూ ఆ కాసేపట్లోనే మంచి స్నేహితులైపోయారు. అప్పుడు రుద్రసేనుడు ఇలా అడుగుతున్నాడు.
సరే మిత్రమా, ఇంతకీ ఎక్కడి వరకు నీ ప్రయాణం? దేనికోసం నీ ప్రయాణం?
అని అడగడంతో ఆ బుల్లి మనిషి ఇలా బదులిస్తున్నాడు.
మాది సునందరాజ్యం. మా రాజు సునంద గణపతిని ఆ చంద్రసేనుడు బందీగా తీసుకుని వెళ్ళాడు. ఆయనకి ఏ అపకారం జరగకూడదని నాలాగే ఉండే నా మిత్రులు ముగ్గురు రాజుగారి వస్త్రాలలో దాక్కుని వెళ్ళారు. అవకాశం దొరికినప్పుడు రాజుగారికి సహాయం చేయడానికి. ఇప్పుడు నేను బయట నుండి కొన్ని ఆయుధాలని తయారు చేసుకొని వారికి అందించడం కోసం ఆ చంద్రసేనుడి చెరసాలకి వెళ్ళాలని బయలుదేరాను. మాకు కావలసిన ఆయుధాలని సిద్ధం చేసుకున్నాను. కానీ ఆ చంద్రసేనుడి రాజ్యానికి ఎటు వెళ్లాలో తెలియక దారి తప్పి ఇక్కడిక్కడే తిరుగుతున్నాను.
అని చెప్పడంతో రుద్రసేనుడికి చాలా ఆశ్చర్యమనిపించింది. అప్పుడు అతను ఇలా అడుగుతున్నాడు.
అదేంటి, ఆ చంద్రసేనుడు చాలా దుర్మార్గుడు, కిరాతకుడు కదా. మరి మీరు ఇంత బుల్లి రూపంతో అతన్ని ఎలా ఎదిరిస్తారు? ఎదిరించి ఎలా గెలుస్తారు? మీ ప్రాణాలు పోతాయి కదా.
అని అడగడంతో ఆ బుల్లి మనిషి ఇలా బదులిస్తున్నాడు.
ఏంటి మిత్రమా నువ్వు మాట్లాడేది? అక్కడ మా శత్రువు బందీగా తీసుకుని వెళ్ళింది మా అందరినీ కన్నబిడ్డల్లా చూసుకునే మా ప్రభువుని. ఆయనకి ఆపద వచ్చిందని సాహసం చేసి మా వాళ్ళు ఆయనకు రక్షణగా వెళ్ళారు. ఇప్పుడు నేను వాళ్ళకి సహాయంగా వెళ్ళాలనుకుంటున్నాను. మా మంచి కోసం వాళ్ళు అంత సాహసం చేస్తే వాళ్ళ కోసం కనీసం ఈ మాత్రం ప్రయత్నం చేయనప్పుడు ఈ ప్రాణాలు ఉంటే ఏంటి, పోతే ఏంటి? అయినా మిత్రమా, నా అనేవారిని రక్షించుకోలేని ప్రాణం, కనీసం రక్షించుకునే ప్రయత్నం చేయలేని ప్రాణం ఉన్నా పోయినా ఒక్కటే. అది సరే, నువ్వు నాకేమైనా సహాయం చేయగలవా?
చూడటానికి చాలా వీరుడిలా కనిపిస్తున్నావు
అని అనేసరికి రుద్రసేనుడికి తను చేసిన తప్పు ఎంత పెద్దదో తెలిసొచ్చింది. తన రాజ్యాన్ని, రాజపరివారాన్ని శత్రువుకి అప్పగించడం ఎంత పాపమో తెలిసొచ్చింది. అప్పుడు అతనిలో పశ్చాత్తాపం కలిగి తన బాధని ఆ బుల్లి మనిషికి చెప్పుకుని ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ బుల్లి మనిషి ఇలా ఓదారుస్తున్నాడు.
చూడు మిత్రమా, పరిస్థితులు ప్రతి వారికి రెండు మార్గాలను చూపిస్తాయి. అలా ఏదో ఒక మార్గంలో వెళ్ళేటప్పుడు మనలోని తప్పులని పొరపాట్లని ఎత్తు చూపే పరిణామాలు ఎదురైనప్పుడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుని వచ్చిన దారి సరైనదా కాదా అని ధృవీకరించుకోవాలి. ఒకవేళ ప్రయాణించే దారి తప్పైతే ఆలస్యం చేయకుండా దారి మార్చుకోవాలి. ఇదే జీవిత పాఠం.
అని చెప్పడంతో రుద్రసేనుడికి తన పూర్వీకుల శౌర్య పరాక్రమాలకు చెడ్డపేరు తీసుకురాకూడదని పంతం మొదలైంది. వెంటనే ఆ బుల్లి మనిషితో ఇలా అంటున్నాడు.
మిత్రమా, ఈరోజు నువ్వు కలిసి నాకు జీవితమంటే ఏంటో నేర్పావు. మనిషి బ్రతకడానికి ఆకారంతో పనిలేదు, ఆత్మవిశ్వాసంతోనే అని తెలిసేలా చేశావు. ఇక పద, మొదట ఆ చంద్రసేను చేతిలో పెట్టిన నా రాజ్యాన్ని దక్కించుకుని ఆ తరువాత నా సేనతో వెళ్ళి ఆ చంద్రసేనుడి మీద విరుచుకుపడి మీ రాజుని రక్షిద్దాం. ఈ ప్రయత్నంలో విజయమో వీరస్వర్గమో తేల్చుకుందాం.
అని చెప్పి తన గుర్రం మీద ఆ బుల్లి మనిషిని కూడా ఎక్కించుకుని స్వరంగ మార్గం గుండా కోటలోకి ప్రవేశించి యామరపాటుగా ఉన్న చంద్రసేనుడి మీద దాడిచేసి అతనితో ప్రత్యక్ష యుద్ధం చేసి తన రాజ్యాన్ని మళ్లీ అతను దక్కించుకున్నాడు. చంద్రసేనుణ్ణి బంధించాడు. అప్పుడు రుద్రసేనుడి రాజ్యంలోని ఒక పౌరుడు ఇలా అంటున్నాడు.
మహారాజా, మీ వీరత్వం మాకు తెలుసు. మమ్మల్ని కాపాడడానికి మీరు ఖచ్చితంగా వస్తారనుకున్నాం, వచ్చారు. ఇక మాకు ఏ శత్రువుల భయం లేదు
అని ఆ రాజ్య ప్రజలందరూ పండుగ చేసుకున్నారు. ఆ తరువాత తన సైన్యంతో వెళ్లి చంద్రసేనుడి గోడలు బద్దలు కొట్టి ఆ సునంద గజపతిని చెరసాల నుండి విడిపించాక అతను రుద్రసేనుడితో ఇలా అంటున్నాడు.
రుద్రసేన మహారాజా, మీ ధైర్య సాహసాల గురించి ఇదివరకు విన్నాం, ఇప్పుడు కళ్ళారా చూశాం
అని చెప్పడంతో రుద్రసేనుడు ఇలా బదులిస్తున్నాడు.
క్షమించాలి సునంద గజపతి, నిజానికి నేను చాలా పిరికివాడిని. నా రాజ్యాన్ని శత్రువుకి వదిలి నా దారిన నేను వెళ్ళిపోతుంటే మీ రాజ్యం వాడైన ఈ బుల్లిమిత్రుడు మీ గురించి తన తోటివారైన ఆ ముగ్గురు బుల్లిమిత్రుల గురించి వస్తున్నానని చెప్పి నాకు నా కర్తవ్యాన్ని, ఒక నాయకుడి ధర్మాన్ని, మనిషి బాధ్యతని గుర్తుచేశాడు.
అని చెప్పి తన వల్ల జరిగిన పొరపాటుని సరిదిద్దుకున్నాడు. ఇక ఆ తరువాత రుద్రసేనుడికి సునంద గజపతికి మధ్య మంచి స్నేహం కుదిరింది. దాంతో ఆ రెండు రాజ్యాల ప్రజలు చాలా సంతోషంగా జీవించసాగారు.
నీతి: సమస్యని చూసి పారిపోతే సమస్య పోదు. దాన్ని తీరే దారిని వెతికితే పోతుంది. కాని ఆ దారి వెతకడానికి కొండంత ఆత్మవిశ్వాసం, కొంచెం తెగింపు కావాలి. అప్పుడే విజయం చుట్టంలా వచ్చి అలవాటుగా మిగిలిపోతుంది. మనం ఈ వీడియోలో ఋషి శాపం అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. గంగిపాడు అనే ఊరిలో వీరమ్మ అనే బామ్మ ఉంది. ఆమె భర్తకి విపరీతమైన దైవభక్తి. అందుకే ఆస్తిని, తను సంపాదించిన సొమ్ముని భార్యకి అప్పగించి తీర్థయాత్రలకు వెళ్ళాడు. అందుకు భార్య అనుమతి కూడా తీసుకున్నాడు. అందుకే వీరమ్మ భర్త గురించిన దిగులు లేకుండా ఉన్నదానిలో నలుగురికి మంచి చేస్తూ జీవనం సాగిస్తుంది. ఒకరోజు బజారు నుండి ఇంటికొస్తున్న వీరమ్మ బామ్మకి ఆమె దూరపు బంధువు సుబ్బన్న అనే యువకుడు ఎదురుపడ్డాడు. అతను బామ్మని పలకరిస్తూ ఇలా అంటున్నాడు.
బాగున్నావా బామ్మ?
ఓరి సుబ్బన్నా, నువ్వంట్రా? నేను బావున్నాను, నువ్వెలా ఉన్నావ్? ఊళ్ళో అంతా కులాసానా? అది సరే, ఉరుముల్లేని పిడుగులా ఇలా వచ్చావేంట్రా అని చాలా ఆప్యాయంగా అంది. అప్పుడు సుబ్బన్న ఇలా బదులిస్తున్నాడు.
ఈ ఊరికి వచ్చే పని నాకేముంటుంది బామ్మ, నిన్ను చూసిపోదామనే వచ్చాను.
చాలా సంతోషంరా, పద ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి వరసకి తనకి మనవడయ్యే సుబ్బడుని ఇంటికి తీసుకొచ్చింది. చక్కగా ఓపిక కూడగట్టుకుని మనవడికి ఇష్టమైనవన్నీ వండి కొసరి కొసరి వడ్డించింది. భోజనాల తర్వాత బామ్మ మనవలిద్దరూ కూర్చొని ఇలా కబుర్లు మొదలుపెట్టారు. ఇంకేంట్రా అబ్బి సంగతులు?
మరేం లేదు బామ్మ, ఊళ్ళో వ్యవసాయం అంతగా బాలేదు. పోనీ పట్నం పోయి ఏదైనా పని చేసుకుందామనుకుంటే ఇక్కడ తాత తోడు కూడా లేకుండా నువ్వు ఒక్కదానివే ఉంటున్నావని గుర్తొచ్చి కాస్త నీకు తోడుగా ఉన్నట్టుంటుంది, నీ దగ్గరే ఏదో ఒక పని చేసుకున్నట్టు ఉంటుందని వచ్చాను.
భలేవాడివిరా, మన పిల్లోడివి, ఎక్కడికో పోయి బ్రతకాలా? ఇక్కడే నాకు తోడుగా ఉండి ఆ పొలాలు తోటలు పనులు చూసుకో. నాకు కాస్త తిరుగుడు బాధ తప్పుద్ది. పైగా మనవడివి కదా, ఇక్కడే ఒక మంచి పిల్లని చూసి పెళ్లి కూడా చేస్తాను, సరేనా అని బామ్మ అన్న మాటలకి సుబ్బన్న సిగ్గుపడ్డాడు. ఈ విధంగా ఒంటరిగా ఉంటున్న బామ్మ దగ్గరికి చేరిన సుబ్బన్న అతి తక్కువ సమయంలో బామ్మ నమ్మకాన్ని పొంది డబ్బు లావాదేవీలన్నీ చూసుకునే స్థితికి వచ్చేశాడు. ఆ చనువుతోటే అతి తెలివి ప్రదర్శించి బామ్మ వెనక అడిగే దిక్కు లేకపోయేసరికి ఆమె దగ్గర అప్పుడో సంతకం ఇప్పుడో సంతకం తీసుకుని మొత్తం బామ్మ పేరున ఉన్న ఆస్తులన్నీ తన పేరుకు మార్చేసుకుని బామ్మని ఏమీ లేనిదాన్ని చేసి వెళ్ళిపోయాడు.
అప్పుడు బామ్మకి తిండికి గడవడం కూడా కష్టమైపోయింది. అప్పుడే ఆమె పక్క ఇంట్లో ఉండే వాసు అనే కుర్రాడు బామ్మ దగ్గరికి వచ్చి ఇలా అంటున్నాడు.
బామ్మగారు, మీకు జరిగిన అన్యాయం గురించి విన్నాను. ఆ దుర్మార్గుడిని ఆ దేవుడే చూసుకుంటాడు. మీరు మాత్రం దిగులు పడకండి. ఇక నుండి నేను మిమ్మల్ని చూసుకుంటాను. పాపం తాతగారు ఎప్పుడొస్తారో తెలియక ఉన్న ఆస్తులన్నీ పోయి మీరు ఎంత డీలా పడిపోయారో మిమ్మల్ని ఇన్నేళ్లుగా చూస్తున్నా నాకు తెలీదా చెప్పండి? నేను కష్టాన్ని నమ్ముకుని బ్రతికేవాడిని. పైగా పడవ ప్రమాదంలో నా అనేవాళ్లందరినీ పోగొట్టుకున్నాను. అలాంటి నాకంటే ఒక మనిషి తోడు లేకపోతే ఎలా ఉంటుంది అన్నది ఇంకెవరికీ తెలీదు. నన్ను మీ సొంత మనవడే అనుకోండి. ఇక మీకేం భయం లేదు
అని చెప్పి బామ్మకి ధైర్యం చెప్పాడు. చెప్పినట్టే ప్రతిరోజూ తను అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని వచ్చి వాటిని సంతలో అమ్మినాక వచ్చిన డబ్బులతో తను బామ్మ ఇద్దరూ కష్టాలు పడుతూనే జీవనం సాగిస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఒకరోజు అడవిలో ఉన్న ఒక కొత్త ప్రదేశంలో బాగా గుబురుగా చెట్లు ఉన్న ప్రాంతంలో చెట్లు కొట్టడానికి వెళ్ళాడు వాసు. అక్కడ కొన్ని ఎండు చెట్లు ఉంటే వాటిని చూసి ఇలా అనుకుంటున్నాడు.
అమ్మయ్యా, ఈ కొత్త ప్రదేశంలో మంచి చావ తేలిన చెట్లే ఉన్నాయి. ఇవి ఒక వారం వరకు మా కడుపు నింపుతాయి
అని ఒక చెట్టుని నరికాడు. అలా నేల రాలుతున్న చెట్టు పక్కనే ఉన్న ఒక పచ్చని చెట్టు రెమ్మని తాకడంతో ఆ రెమ్మ విరిగి పక్కనే పొదల చాటున తపస్సు చేసుకుంటున్న ఒక ఋషిమీద పడింది. పోనీ అది గాయం చేసే అంత రెమ్మ కూడా కాదు. అయినా ఆ చెట్టు రెమ్మ పడ్డంతో ఎన్నాళ్లుగానో చేసుకుంటున్న తన తపస్సు భంగమయింది అనే కోపంతో ఆ ఋషి కోపంగా ఇలా అంటున్నాడు.
ఎవర్రా నువ్వు? నా తపస్సుని భంగం చేస్తావా? చూడు, నీకు తగిన శాస్తి చేస్తాను
అని అంటుండగా వాసు ఆ ఋషిని ప్రాధేయపడుతూ ఇలా అంటున్నాడు.
స్వామి, స్వామి, నన్ను క్షమించండి. ఈ పొదల చాటున మీరున్నారని తెలియక ఇక్కడ చెట్లు నరకడానికి వచ్చాను. ఈ చెట్లే నా కడుపు నింపేది. అందుకే నన్ను క్షమించండి
అని అడిగినా వినకుండా ఆ ఋషి కోపంతో ఇలా శపిస్తున్నాడు.
ఏ శరీర పటుత్వాన్ని చూసుకుని ముందెనుకలు చూడకుండా ఒక చెట్టుని నరికి నా తపోప్రాంగణాన్ని కలత చెందించావో ఆ పటుత్వం పోయి ఒక కురుపిగా మారిపోవుగాక.
అని శపించాడు. ఆ శాపం వల్ల వాసు కురూపి అయిపోయాడు. దానివల్ల అతని శరీరంలో ఓపిక తగ్గిపోయింది. అందుకే బాధగా ఇంటికి బయలుదేరాడు. కాని రోజూ నడిచినట్టు వేగంగా నడిచేలా లేడు కనుక అతను అడవి దాటక్కముందే చీకటి పడిపోయింది. అందుకే ఆ రాత్రికి ఆ అడవి అంచుల్లో ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు.
ఇది ఇలా ఉంటే ఇంట్లో తన మనవడి కోసమని వీరమ్మ బామ్మ వెయ్యి కళ్లతో ఎదురుచూస్తుంది. ఏంటి ఇవాళ పిల్లాడు ఇంకా ఇంటికి రాలేదు? ఒకవేళ అడవిలో ఆలస్యమైందా? లేక పక్క ఊరి సంతలో పనవ్వలేదో? పాపం వాడి జానడు కడుపుని నింపుకునే పిల్లాడు. నేనొచ్చి వాడి కష్టం మీద పడి తింటున్నాను. ఈయన తీర్థయాత్రలు ఎప్పటికవ్వాలి? మా బ్రతుకులు ఎప్పటికి మారాలి? పరమేశ్వరా, ఏంటో నీ మాయ అనుకుంది వైరాగ్యంగా. అలాగే వాసు గురించి ఎదురుచూస్తూ గుమ్మం దగ్గరే నిద్రపోయింది. చివరికి తెల్లారింది. అలా మధ్యాహ్నం సూర్యుడి నడినెత్తి మీదకి ఎక్కిన సమయానికి కురూపిగా మారిన వాసు కాళ్లు ఈడ్చుకుంటూ ఇంటికి వచ్చాడు. అతన్ని చూసిన బామ్మ ముష్టివాడేమో అనుకుని ఉదయం వాసు కోసం చేసిన అన్నం ఉంటే పెట్టబోతుంది. అప్పుడు కురూపి వాసు ఇలా అంటున్నాడు.
బామ్మ, నేను ముష్టివాడిని కాదు, వాసుని.
వాసు, నువ్వు మా వాసువా అని ఆశ్చర్యంగా నోరెళ్లబెట్టి అడిగింది. అప్పుడు వాసు అడవిలో జరిగిందంతా బామ్మకి చెప్పాడు. ఆ ఋషి శాప ప్రభావం వల్ల తాను అలా అయిపోయిన సంగతి చెప్పగానే బామ్మ ఏడుస్తూ ఇలా అంటుంది. అయ్యో నా బిడ్డ, ఎంత కష్టమొచ్చిందయ్యా నీకు. చక్కగా ఉండేవాడివి, నాకన్నా వయసు మళ్ళిన వాడిలాగా అయిపోయావే అని ఏడ్చింది. ఇక ఆ రోజు నుండి అడవిలో కట్టెలు కొట్టడానికి పోలేక ఊళ్ళోనే ఏదైనా కూలిపని దొరుకుతుందేమో అని వెతకసాగాడు. కాని ఎవ్వరూ వాసుకి పని ఇవ్వకపోగా అతని కురూపితనాన్ని చూసి హేళన చేయడం మొదలుపెట్టారు. అందుకే ఎలాగైనా బామ్మకి ఏ లోటూ లేకుండా చూసుకోవాలని చివరకు ఆ కురూపితనం అడ్డుపెట్టుకుని ముష్టెత్తి ఆ వచ్చిన దానితో బామ్మ కడుపు నింపేవాడు. ఆమెకి అవసరమైన మందులు కొనేవాడు. అలా ఉన్న సమయంలో పక్కవీధి కామాక్షి వీరమ్మ బామ్మని కలుసుకుని ఇలా అంటుంది. పాపం ఆ వాసును చూస్తే జాలేస్తుంది బామ్మ. నీకోసమని పని వెతుక్కున్నాడు. కాని ఎక్కడా దొరకపోవడంతో ముష్టెత్తుకుని నిన్ను సాకుతున్నాడు. నిజంగా ఏ జన్మరుణమో నీకు ఇలాంటి మనవణ్ణిచ్చాడా దేవుడు అని కామాక్షి చెప్పిన మాటకి బామ్మ గుండెలు బద్దలయ్యాయి. అందుకే వాసుని ఈ విషయం అడిగి అతన్ని చిన్నబుచ్చటం కన్నా తనే మందులు ఖర్చు తగ్గిస్తే కనీసం ఆ డబ్బులైనా మరోపూట భోజనానికి వస్తాయని మందులు వాడడం మానేసింది. చివరికి బామ్మ అనారోగ్యం పాలై మంచం పట్టింది. ఇది ఇలా ఉంటే అటు అడవిలో తపస్సు చేసుకుంటున్న ఋషి తపస్సు పూర్తయింది. అతనికి రావాల్సిన వరం అందింది. అందుకే ఆ ఆనందంతో అతను తన భార్యని కలుసుకోవడానికి బయలుదేరాడు.
ఆ భార్య మరెవరో కాదు, ఈ వీరమ్మ బామ్మే. తీర్థయాత్రలకు వెళ్ళిన ఆమె భర్తే ఋషిగా మారాడు. ఊళ్ళో అక్కడా ఇక్కడా కనుక్కుని మంచాన ఉన్న తన భార్యని కలుసుకున్న ఋషి తాత వీరమ్మ బామ్మని చూసి ఇలా అంటున్నాడు.
ఏటే వీరమ్మ ఇది? ఇన్నేళ్ల తరువాత నిన్ను ఇలా చూడటానికా నేను ఇంటికొచ్చింది? అయినా నీకు ఆస్తులు డబ్బు ఇచ్చే పోయాను కదా, ఇలా ఎందుకు అయిపోయావే?
అని తాత అడగడంతో బామ్మ ఏడుస్తూ ఇలా అంటుంది. రావయ్యా, వచ్చావా? ఏం చెయ్యాలయ్యా, అంతా నా తలరాత. నువ్విచ్చిన ఆస్తులు ఒక మోసగాడు తన్నుకుపోయాడు. పాపం నా మీద జాలితో ఓ బిడ్డ నన్ను సొంత మనిషిలా చూసుకుంటుంటే ఏ దేవుడు కన్ను పడిందో ఆ బిడ్డ ఒక ఋషి శాపం వల్ల కురూపిగా మారిపోయాడు. నా మనవడు నా వల్ల ఎన్నో కష్టాల పాలయ్యాడు అని చెప్పి వాసు గురించి చెప్పుకుని ఏడవడంతో అప్పుడు ఆ తాతకి విషయం మొత్తం అర్థమైంది. అందుకే తన భార్యతో ఇలా అంటున్నాడు.
ఇదంతా నా వల్లే జరిగిందే వీరమ్మా. ఆ శాపం పెట్టిన నీచుణ్ణి నేనే. దేవుడికి దగ్గరవ్వాలనే సంకల్పంతో తపస్సు చేసుకునే నేను కోపాన్ని వదలలేకపోయాను. దానివల్లే ఒక అమాయకుడిని బాధించాను
అని తన తప్పుని, తన వల్ల వాసుకి వచ్చిన పరిస్థితిని తలుచుకుని ఏడ్చాడు. అందుకే వాసుని పిలిపించి ఇలా అంటున్నాడు.
నన్ను క్షమించరా మనవడా, నా వల్ల పెద్ద పొరపాటే జరిగింది. అందుకే ఇన్నేళ్ల నా తపశ్శక్తిని ఉపయోగించి నేను పెట్టిన శాపాన్ని నేనే విమోచన చేస్తాను
అని తన తపశ్శక్తులన్నీ ధారపోసి కురూపిగా ఉన్న వాసుని మామూలు మనిషిని చేశాడు. చివరికి ఆ తాత రెండు విషయాలు తెలుసుకున్నాడు. మొదటిది, బాధ్యతలను వదులుకుని దేవుడి సేవ చేసినా ఉపయోగం లేదు. అరిషడ్వర్గాలని విడవకుండా దైవాన్ని మెప్పించినా పుణ్యం కాదు అని.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Sumitra Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.